జంతువుల ప్రవర్తనలో వివిధ రకాలు. మానవులు మరియు ఇతర జంతువులలో రకరకాల ప్రవర్తనా రీతులను పరిశోధకులు అధ్యయనం చేసి వివరించారు. ఇప్పటి వరకు పరిశోధించిన ప్రవర్తనా రీతులు ఏవంటే, ఒకటి సహజాత ప్రవృత్తి, రెండు అనుసరణ, మూడు నిబంధన, నాలుగు అనుకరణ. సహజాత ప్రవృత్తి. పుట్టుకతో వచ్చే ప్రవర్తనలను సహజాత ప్రవృత్తి లేదా సహజాత లక్షణాలు అంటారు. వీటిని నేర్చుకోవలసిన అవసరం ఉండదు. ఇవి జటిలమైనవిగా ఉంటాయి. ఉదాహరణకు పక్షులు గూడు కట్టుకోవడం, సంతానోత్పత్తి కోసం భిన్నలింగ జీవిని ఎంచుకోవడం, రక్షణ కోసం సమూహాలు ఏర్పాటు చేసుకోవడం మొదలైనవి. ఇది గూడు కడుతున్న సాలెపురుగు. ఏదైనా వేడి వస్తువును లేదా మొనదేలిన దాన్ని తాకినప్పుడు మీరు మీ చేతిని వెనక్కి తీసుకుంటారు. ఇది ఒక రకమైన ప్రతీకార చర్య మాత్రమే కాదు, సహజాత లక్షణం కూడా. వీటిని ఎవరు నేర్చుకోరు. ఇలాంటివి పుట్టుకతోనే వస్తాయి వస్తాయి. అది అనుసరణ. కోడిని అనుసరిస్తున్న బాతు పిల్లలు. ఇలాంటి దృశ్యాలు మీరు చూసే ఉంటారు కదా. కోళ్ళు, బాతుల పిల్లలు గుడ్డులో నుండి బయటకు వచ్చిన వెంటనే నడవగలుగుతాయి. బాతు పిల్లలైతే కొన్ని రోజుల తర్వాత ఈదగలుగుతాయి. పిల్లలు వాటి తల్లిని పోల్చుకోగలుగుతాయి. ఈ లక్షణాన్ని అనుసరణ అంటారు. బాతు పిల్లలు గుడ్ల నుండి బయటకు వచ్చిన వెంటనే ఏదైనా కదులుతున్నది కనిపిస్తే దాని వెనకే పోతాయి. ఈ జీవితో గడుపుతూ దానినే తల్లిగా భావిస్తాయి. అనుసరణ అనే లక్షణం వలన ఇవి చిన్న వయసులోనే తమ తల్లిని గుర్తించుకోగలుగుతాయి. ఆ జీవి వెనుక తిరుగుతూ ఆహారాన్ని సేకరిస్తాయి మరియు రక్షణ పొందుతాయి. ఒకవేళ తాము చూసిన మొట్టమొదటి కదిలే జీవి తల్లి అయినట్లయితే ఉపయోగం ఉంటుంది, లేకుంటే ఇబ్బంది పడతాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి బాతు పిల్లలు మానవులను, జన్ బంతులను, కార్డ్బోర్డ్ బాక్సులను కూడా తల్లిగానే పరిగణిస్తాయి. మూడవది నిబంధన. సహజంగా కాకుండా కృత్రిమంగా ఒక ఉద్దీపనకు ప్రతిచర్య చూపే ఒక రకమైన ప్రవర్తనను నిబంధన అంటారు. ఇది నేర్చుకోవాల్సిన ప్రవర్తన. ఇది పుట్టుకతో రాదు. బడిగంటను ఉదాహరణగా తీసుకుంటే ఒక్కో సందర్భంలో పిల్లలు ఒక్కొక్కలా ప్రవర్తిస్తారు కదా. ఇది గంట కొట్టే సమయాన్ని అనుసరించి మారుతూ ఉంటుంది. ఉదయం వేళలో గంట మ్రోగినట్లయితే ఉదయం ప్రార్థనా సమావేశానికి హాజరు కావాలని, విరామం సమయం అయిపోగానే గంట మ్రోగితే తరగతి గదికి పోవాలని తెలుసుకుంటారు. అదే చివరి పీరియడ్ అయిన వెంటనే గంట మోగితే ఇంటికి పోవాలని అనుకుంటారు. ప్రతిసారి మోగింది గంట అయినప్పటికీ సమయాన్ని బట్టి పిల్లల ప్రవర్తనలో మార్పు చోటు చేసుకుంటుంది. ఇది వాళ్ళకు అనుభవం నేర్పిస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రతిస్పందనలు తప్పుగా కూడా ఉండవచ్చును.